మనం ఎన్ని ప్రదక్షిణలు చేయదలుచుకున్నను ప్రతి ప్రదక్షిణము తర్వాత ఒకచోట ఆగి ఈ శ్లోకం చెప్పుకొని తిరిగి ప్రదక్షిణము చేయాలి. తిరిగి ప్రదక్షిణం చేయాలి. వేరే ఏ శ్లోకములు చెప్పుకోకూడదు. ఏ దేవాలయానికి వెళ్ళినా మూడు ప్రదక్షిణలు చేస్తాం. కానీ హనుమంతుని ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం ఐదు ప్రదక్షిణాలు చేయాలి. ప్రదక్షిణ నమస్కారాన్ సాష్టాంగాన్ పంచసఖ్యాయ అని ఆర్షవాక్యం. మామూలుగా ప్రదక్షిణాలు చేసేటప్పుడు కూడా ప్రదక్షిణ శ్లోకాలు చదువుకోవాలి. సకల రోగ భూత ప్రేత పిశాచాది బాధలు తొలగుటకు అభిష్టికి ప్రదక్షిణలు సుప్రసిద్ధాలు. ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేసి సంతానం పొందిన వారెందరో ఉన్నారు. కాబట్టి భక్తులను ఏ బాధలో ఉన్నా ప్రదక్షిణాలకు ప్రోత్సహించండి. నియమాలు పాటించటం ముఖ్యం. హనుమంతునికి ప్రదక్షిణ ఎలా చేయాలి, ఎన్ని ప్రదక్షిణాలు చేయాలో తెలుసుకుందాం. హనుమంతునకు ప్రదక్షిణములు అంటే ఇష్టం. ఆంజనేయ స్వామి గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు చెప్పుకోవాల్సిన శ్లోకం: ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం అరుణార్కం ప్రభుసమదం రామదూతం నమామ్యహం. రోజు ఒకే మారు నూట ఎనిమిది లేదా యాభై నాలుగు, అది చేయలేని వారు ఇరవై ఏడు పర్యాయాలు చేయాలి. పుష్పములు, ఒక్కలు, పసుపు కొమ్మలు వంటి వాటిని లెక్కించటానికి వాడటం మంచిది. ప్రదక్షిణాలు చేస్తూ చదవాల్సిన ధ్యానం శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభాంసాతం రామదూతం నమామ్యహం. మర్కటేశ మహోత్సహ సర్వశోక వినాశన శత్రుంసం హర మాం రక్ష శ్రేయబ్దాపయే మే ప్రభో అని చదువుకుంటూ ప్రదక్షిణాలు చేయాలి. కోరిక మేరకు మండలం, అర్ధమండలం కానీ ప్రదక్షిణలు చేసి చివరిలో స్వామికి విశేషార్చన జరిపించి యాకృత్తే రేభిహి ప్రదక్షిణనే శ్రీ సువర్చల సమేత హనుమాన్ సుప్రిత సుప్రసన్నో వరదో భూత్వా మామాభిష్ట సిద్ధం దదాతు అని జలాన్ని అక్షతలతో వదిలిపెట్టాలి. ప్రదక్షిణ కాలంలో బ్రహ్మచర్యం, శరిస్నానం, నేలపడక, సత్వికాహారం వంటి నియమాలు పాటించాలి. భక్తులకు ఏ బాధలు కలిగినా నియమాలు చెప్పేవారు ప్రదక్షిణాలు చేయునట్లు ప్రోత్సహించి వారి బాధలు స్వామి ద్వారా తొలగిపోవునట్లు చేయాలి. హనుమత్ ప్రదక్షిణ ధ్యానం శీలా ఫలకంపై చెక్కించి ఆలయాన అతికించాలి. మామూలుగా ఐదు ప్రదక్షిణాలు చేయాలి. పరమ వైష్ణవ శిఖామణి అయిన హనుమంతుడు రుద్రాంశ సంభూతుడు కాబట్టి ఆయనకు అభిషేకం ఇష్టం. అందులోనూ మన్యుసూక్త అభిషేకస్తే పరమానంద భరితుడు అవుతాడు, కోరికల్ని తీరుస్తాడు. స్వామి పుట్టిన నక్షత్రం పూర్వాభద్ర రోజు తప్పకుండా చేయాలి. వారం వారం నిత్యము చేయటం మరీ మంచిది. మంగళవార సేవ. మంగళవారం నాడు హనుమంతునకు శరీరంపై సింధూరం పోయటం చాలా ఇష్టం. అంతా కుదరని వారు మూతికైనా తప్పక పోయాలి. సింధూరార్చన చేయటం, అరటిపండ్లు నివేదించటం చేయాలి. శనివార సేవ. హనుమంతుడు శనివారం జన్మించాడు కాబట్టి ఆయనకు శనివారం ఇష్టమైనది. నాడు యథాశక్తి విశేషార్చన, సహస్రనామాధికం చేయాలి. ఆ రోజున అప్పాలు, వడమాల వంటివి స్వామివారికి నివేదించి స్వామివారి ఆశీస్సులు పొందవచ్చు. పంచసఖ్య. హనుమంతుడికి పంచసఖ్య ఇష్టం కాబట్టి చస్వ ప్రదక్షిణలు, నమస్కారాలు ఐదు చేయాలి.
అరటిపండ్లు లేదా ఇతరములు స్వామికి ఐదు సంఖ్యలో సమర్పించటం స్వామివారికి మరింత ప్రీతికరం.